Welcome to my channel. మా అమ్మ చూడండి, మే నేను చెత్త చెత్త వీడియో తీసావు మే నువ్వు. ఇప్పుడే స్నానం చేసింది అనమాట. టిఫిన్ చేసిన తర్వాత నేనైతే టిఫిన్ చేయలే, సింక్లో పడేసిన, తినలేదనమాట. వచ్చి తిడతా ఉంది మా అమ్మ, సింక్లో పడేసినామని తినకుండా నీరసం రాదా అని. ఏమో చెవు నొప్పి ఎక్కువైపోయింది. అందరు చెప్పినారు హాస్పిటల్కి పో, నువ్వు పర్ఫార్మెన్స్ చేయాలి లక్ష్మి అని. మా అమ్మ మా నాన్న అందరు చెప్పినారు. ఎవరు చెప్పినా నేను ఇన్లే తగ్గుతుందిలే అని చెప్పి ఇయర్ డ్రాప్స్ కొనుక్కొచ్చుకొని ఇయర్ డ్రాప్స్ వేసుకున్నా, అయినా కానీ తగ్గలేదనమాట. ఇంకా తగ్గదు ఏ వారం అని ఈరోజు అయితే ఇంకా పోతా ఉన్నా. మా అమ్మ అయితే కొప్పులో మల్లెపూలు పెట్టుకొని రెడీ.
మల్లెపూల గురించి చెప్పాలి ముందు.
నా మల్లెపూల గురించే చెప్పాలి ముందు నువ్వు అంట. నువ్వు మాట్లాడమా మా ఫ్రెండ్స్తో హాయ్ చెప్పు. అక్కడ నుంచి అది పడతా ఉంది, అది పడుతుంది, వెళ్తార పడుతుంది.
ఏది పడుతుంది? ఒక్క నిమిషం.
ఇటు సైడ్ నుంచి తీయాలి, ఇటు సైడ్ నుంచి తీయాలి అని అంటే నేను అటు సైడ్ వెళ్ళాలి, నువ్వు ఇటు సైడ్ రావాలి. మొత్తానికి నా నేనైతే పడుకున్నా ఫ్రెండ్స్. ఇంకా చల్లగా బెడ్షీట్ కప్పుకొని చెవుకు అడ్డం పెట్టుకొని పడుకున్నా. ఇంకా అందరు కొట్టడానికి వచ్చినారు మీరికి నన్ను పళ్ళు రాలగొడతామని. చూడండి ఉదయం రసం చేసింది, గిన్నె పెట్టింది, పప్పుకు టమాటాలు తీసింది. ఇప్పుడు బాగా కనిపిస్తుంది. బ్యూటిఫుల్ మమ్మీ ఒకసారి తిరగవా, హాయ్ చెప్పు మా వాళ్ళకి అందరికీ. హాయ్ అంట చూడండి, హాయ్ ఫ్రెండ్స్ గట్టిగా రద్దు కదా అనదు. ఇలా పని ఎక్కువైంది మా అమ్మకు, అందుకనమాట డల్ అయిపోయింది. నేను రెండు రోజులు అవుతుంది ఫ్రెండ్స్ నేనైతే ఏం పని చేయట్లేదు. చెవు నొప్పి బాగా వస్తుంది. మా అమ్మ అయితే పండుకున్నప్పుడు నొప్పి రాదా నీకు, హాస్పిటల్కి పో అంటే నొప్పి అంటావు అనింది. ఏదో పడుకొని ఉంటే నొప్పి అనిపించట్లే, హాస్పిటల్కి పోతేనే నొప్పి అనిపిస్తుంది నాకు. మా తమ్ముడు ఈడ్చుకోపోతాలే అన్నాడు బైక్ కట్టుకొని, మా బావ ఈడ్చుకొని పోసి బైక్ కట్టుకొని అన్నాడు అనమాట. అందుకు బైక్ కట్టుకొని ఈడ్చుకొని పోతా అన్నారు. పదకొండున్నరకు పోవాలి. అంతలో అమ్మ పప్పు రెడీ చేసుకుంటా ఉంది.
వాడు వచ్చాడో రాడో తోలుకొని పోదామని కూర్చున్నాడు.
వాడు బయటికి పోయినాడు, వాళ్ళ ఫ్రెండ్కి ఏదో పని ఉందంట, కాలేజీలో జాయిన్ చేసే పని వాళ్ళ రిలేటివ్స్ ఎవరిని. మా అమ్మ రెడీ అయింది, నేనైతే రెడీ కాలే. ఒక దిక్కుమాల కప్పు కట్టుకొని ఒక నైట్ వేసుకొని తిరుగుతూ ఉన్నా అటు ఇటు. ఇంకా బాగలేనప్పుడు ఎవరమైనా అంతే కదా, అట్లనే ఉంటాం కదా. ఇంకా మా అమ్మ అయితే పప్పు అన్న పొయ్యిలో పెడదాము
పోయాలకు పప్పు అన్నం చేసిపోతే వచ్చేళ్ళకి రెండు అవుతుందో మూడు అవుతుందో.
మూడవుతుందని. మా అమ్మ బాధ మా అమ్మది, పిల్లలకు వచ్చి వాళ్ళకి మళ్ళీ తిండి పెట్టద్దు, అమ్మా ఆకలి మాతాకాలం తల్లి అంటే మళ్ళీ అట్లా అంటాం కదా. అందుకని చెప్పి మా అమ్మ బాధ మా అమ్మది ఏం చేస్తాం. నేనైతే ఏం తినలే మొత్తానికైతే, ఒక్క ముద్ద తిన్నా. ఇడ్లీ తెప్పిస్తామన్నారు, వద్దని చెప్పిన. పప్పు అయితే చేస్తాను. పచ్చిమిర్చి ఎవరా, మా అమ్మ పప్పు వెరైటీగా చేస్తుంది ఫ్రెండ్స్, నేను పప్పు వెరైటీగా చేస్తాను.
ఎచ్చు ఎచ్చు.
మనం అన్నీ ఒకేసారి కలిపి కొట్టుడే దాంట్లో. మా అమ్మ అట్లా కాదు, ఫస్ట్ కందిపప్పు కడిగి బాగా నానబెట్టేసుకుంటుంది. తర్వాత పచ్చిమిర్చి టమాటా ఇవన్నీ సపరేట్గా తీసుకుంటుంది అనమాట. పచ్చిమిర్చి తెస్తుంది, చూపిస్తా. మొత్తానికి ఫ్రిడ్జ్లో అయితే పచ్చిమిర్చి తీసుకుని వస్తుంది. ఆ పచ్చిమిర్చి పంచాయతీ పెద్ద పంచాయతీ ఫ్రెండ్స్ మాది. మా అమ్మ కర్రగుండె మిర్చి తెచ్చే పప్పు కమ్మ ఉంటుందంటది.
అందరేమో కర్రగా ఉండేది వేసుకుంటే పప్పు కర్రగా ఉంటుంది ఫ్రెండ్స్ అంటారు. అది కూడా అట్లా ఉంటుంది. టమాటాలు నేనే తీసిన. మొన్న చేసిన పప్పును అందరూ మేము టమాటా పప్పు అంటాము అన్నారు. మేమైతే ఎర్రపప్పు అంటాం ఫ్రెండ్స్. అమ్మ అయితే పచ్చివి, అదే కర్రవి కాకుండా ఇవి కొన్ని అవి కొన్ని వేస్తాంది. ఈ చెత్త కర్రవి తెచ్చినా నేను ఎడబెట్టినావు నువ్వు?
అవి వ్యాలు అవి వ్యాలు పెట్టిన.
అవి తెల్ల కవర్లు ఉన్నాయి చూడు, కర్రమిర్చి, బ్లాక్ మిర్చి ఫ్రెండ్స్. నేను ఏదో అంటున్నాను అని అనుకోమాకండి. వీడియోస్ అయితే మంచిగా చూడండి నావి. నా ఓల్డ్ వీడియోస్ కూడా బాబమ్మ చిన్నగారు అయితే చూసి కామెంట్ చేసినారనమాట, నేను ఓల్డ్ వీడియో చూడండి అంటే చూస్తారా అని అన్నానని. చాలా చాలా thanks అండి. సపోర్ట్ చేయండి మంచిగా. మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటా. నేను ఎంత ఎత్తుకు ఎదిగినా గుర్తయితే పెట్టుకుంటా అందరినీ మీకు ఖచ్చితంగా. ఇవి వచ్చేసి ఇంకా తెస్తుంది మా అమ్మ బ్లాక్ మిర్చి.
మీరు వీడియో చూస్తేనే కదా ఓట్స్ వచ్చేది మా అమ్మాయికి. మా అమ్మాయి అవి చేయడం లేదు కదా.
మా అమ్మ చూడండి, మా అమ్మాయి లైవ్ చేయట్లేదు కదా, మా మా అమ్మాయి వీడియో చూడండి అంట. అట్లా చెప్ప
పాత వీడియోలు చూడండి, ఇప్పుడు ఇప్పుడు పెట్టకునే కానీ చెప్పాలి.
అట్లా చెప్పకూడదు, బాధపడతారు. చూస్తున్నారులే చూసేవాళ్ళు. భవానక్క చూస్తుంది, లక్ష్మక్క చూస్తుంది, ఓల్డ్ వీడియోస్ చూస్తున్నారు వాళ్ళు. పచ్చిమిర్చి అయితే తెచ్చింది, అవి కొన్ని ఇవి కొన్ని వేసి పప్పు సరిపోతాయమ్మా.
చాలు చాలు.
పచ్చిమిర్చి అయితే వేసి పప్పు చేస్తుందండి ఈరోజు మా ఇంట్లో. పచ్చిమిర్చి పప్పు అన్నం అనమాట. ఇంక అంతే, ఇంకేం చెయ్యం. రసం ఆల్రెడీ పొద్దున్నే వేసేసింది
నేను కూర సంగటి అన్నం సంగటే చేసుకుంటాను.
మా అమ్మ. కొర్ర బియ్యంతో అన్నం వండుకుంటుందంట, మాకు తెల్లన్నం వండుతుంది. నేను తింటానా తిననో తెలీదు. నా దేవుడు దేవుడు చూచాడు అనమాట. వచ్చేళ్ళకు చెవుకు హాస్పిటల్కి పోయి వాళ్ళు పట్టకారలు పట్టుకొని పీకుతారు. నాకు ఇంకా ఏడుపు వస్తుంది, భయంకరంగా ఏడుస్తా. బావ అయితే తిడతా ఉన్నాడు, బాగాలేదంటే పోకుండా అట్లనే ఉన్నావు అట్లనే ఉన్నావు అని చెప్పేసి. మా ఆయన అసలు తట్టుకోలేడండి, ఒక్క నిమిషం బాగాలేదంటే. నిన్న నుంచి సతాయిస్తా ఉన్నాడు, పో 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 అని. బావ అయితే ఇంకొకటే అరుస్తూ ఉన్నాడు. ఆయనకు చిన్నదైనా కూడా తట్టుకోలేడు. ఇంకా మా అమ్మ కూడా తిడతా ఉంది, నువ్వు కూడా తిట్టిస్తావు కదమ్మా, మా మా అమ్మ కూడా తిట్టిస్తావే నువ్వు అని చెప్పి. మొత్తానికైతే అమ్మ పచ్చిమిర్చి ఇట్లా వేస్తుంది. ఇంకా ఎందుకంటే రెడీ కాపు నువ్వు, వాడు రాకపోతే తోలుకొని పోతా ఇద్దరిని. టోకెన్ తీసుకున్నాము, ట్వంటీ అంటే టోకెన్ నెంబర్. టెన్ థర్టీకి వస్తాడంట డాక్టర్. ఇంకా లెవెన్ ట్వెల్వ్ అటు అవుతుందిలే అని చెప్పేసి ఇంకా నిదానంగా వెళ్దామని నేను రెడీ కాకుండా వీడియో పట్టుకున్నా. వీడియో పిచ్చి మామూలు పిచ్చి కాదండి, ఒక్కరోజు వీడియో పెట్టకుండా నా బాణం పోతుందేమో అన్నట్టు తయారైపోయినా నేను. అదే కదా, ఒక్కసారి మానిటైజేషన్ అయిపోతే దాని తర్వాత కథ తర్వాత అన్నట్టు నేను చేస్తూ ఉన్నాలేండి. నాకు బాగలేదంటే చాలామంది అడిగినారు, చాలా చాలా thanks అండి. బాగానే ఉంది అని చెప్పలేను, ఎందుకంటే బాగాలేదు ఫ్రెండ్స్. అడిగినందుకు చాలా thanks. అయిన వాళ్ళు ఎవ్వరు ఇంతవరకు కనీసం ఎట్టుందని కూడా అడగలే, కానీ మీరందరూ నాకు అయిన వాళ్ళకన్నా ఆప్తులైపోయినారు. అందరూ అడిగినారనమాట. లక్ష్మీ పాదాల ఆమె కూడా ఉదయం ముగ్గు వీడియో పెట్టలేదు అని కామెంట్ చేసింది. నిన్న భవానీ అక్క కామెంట్ చేసింది, లక్ష్మక్క అడిగింది. ఇట్లా ఇద్దరు ముగ్గురు అయితే నన్ను ఇష్టపడే వాళ్ళందరూ అడిగినారనమాట. చాలా చాలా thanks. చిన్నగారు కూడా అడిగినాడు, ఏం వీడియో పెట్టలేదే, రిప్లై ఇవ్వట్లేదే నువ్వు అని చెప్పేసి. ఆ అన్నకి కూడా చాలా చాలా thanks అడిగిన వాళ్ళందరికీ. కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం ఇవ్వట్లేదు అనమాట రిప్లై కూడా నేను. మొత్తానికైతే నా నన్ను చూసి నా వీడియోస్ అన్నీ ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియో అదే, అన్నము పప్పు కొర్రన్నం మేము చెయ్యము, చెప్తామంతే.
చేసినాక మళ్ళీ చూపిస్తాం కావాలంటే. సిచ్యువేషన్ అర్థం చేసుకుంటున్నారు కాబట్టి మీరు అందరికీ కూడా thanks అండి. నా వీడియో బాగానే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎవరు అడగలేదన్నానని చెప్పి ఫీల్ అవ్వమాకండి. మీరు అడగలేదు కాబట్టి అడగలేదని చెప్పిన. నిజంగా ఎవరు అడగలేదు ఫ్రెండ్స్ బాగాలేదని చెప్పేసి. కనీసం ఒక్కరు కూడా ఫోన్ చేసి ఎట్లుంది మే నీకు బాగాలేదన్నావు కదా అని ఎవరు అడగలేదండి. ఇంతే, ఇదే కాదు, చెవు నొప్పే కాదు, నాకు ఏది వచ్చినా ఎవరు అడగరు. నాకు అదే సంతోషం అనిపిస్తుంది, అడగందే మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకనంటే ఇంకా వాళ్ళు అంతే, ఇంక మనం ఏం చేయలేము. బాగాలేనప్పుడు ఒక పర్సన్ ఫోన్ చేసి ఎట్లుందమ్మా బాగుందా నీకు, నాతో మాట్లాడకపోయినా మా బావకైనా ఫోన్ చేసి ఆయమ్మకి బాగాలేదంట కదా ఎట్లుందిరా బాగుందా చూపించుకోండి, ఎవ్వరు చెప్పరు. కరోనా వచ్చి చచ్చిపోతున్నామంటేనే పట్టించుకోలే, చెవు నొప్పి పట్టించుకుంటారంటారా? పట్టించుకోరు కదా. మన భ్రమ మన పిచ్చి. కెమెరాకి దగ్గరకు వస్తున్నావు నువ్వు.
వచ్చేవాళ్ళే.
నా మా అమ్మ ఇంత దగ్గరకు వచ్చినా దొడ్డు కనపడదు, నేనేందో ఊరు కట్ట వచ్చేది ఇంతలా కనపడతా. ఓకే మరి వాళ్ళందరి గురించి మనకు అనవసరం లేండి. వాళ్ళు ఇంకా అట్లా అట్లనే ఉంటారు, ఇంకా మాట్లాడరు. మేము కూడా ఇట్లనే ఉంటాం, మాట్లాడడం. ఎవరైనా ఒక స్టెప్ ముందుకేస్తేనే మనం ముందుకేస్తాం కదా, అట్లా వాళ్ళ స్టెప్ ముందుకే నాలుగు వెనక్కేస్తారనమాట. మనం కూడా అంతే, పది వెనక్కిచ్చాం మామూలే. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ బిడ్డ గురించి చెప్పు. చెవు నొప్పి ఎంత బాధపడింది కదా బాబా నీ కూతురు.
చాలా బాధపడింది, అందుకే ఈరోజు దొరకని పోతాండేది.
ఏంది మాట
నిన్న నుంచి రామ్మ రామ్మ అంటే నొప్పి తగ్గిందిలే నొప్పి తగ్గిందిలే అంటది.
చక్కగా జరిగి మాట్లాడు, మాట్లాడు చక్కగా. మా అమ్మ మల్లెపూల గురించి ఎందుకు చెప్పినానంటే తెచ్చినా కానీ నేను పెట్టుకోలే ఫ్రెండ్స్,
ఆడనేమో తీసుకో తీసుకో అంటది, ఇంటికి తెచ్చి పెట్టుకోలేదు.
నేను పెట్టుకోను, నాకు తలనొప్పి వస్తుంది అనమాట, అందుకు చెప్పిన అంతే. అదే మొత్తానికైతే అన్నం పప్పు చేస్తూ ఉందమ్మా. ఇంకా మీ ఇంట్లో ఈరోజు ఏం వండుకున్నారో లంచ్ రోజు కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇంకా బాగాలేదండి, పూర్తిగా రికవర్ అయినాక నా ఫేస్ చూపించి, అదే బర్రె ఫేస్ చూపించి కామెంట్ చేస్తాను. మీరు అట్లే అంటారు కదా, బర్రెలాగుంది పందిలాగుంది అంత అంటారు కదా. ఎట్లున్నా నేను బాగానే ఉంటాను, మా వాళ్ళకి ముద్దు బిడ్డనే. ఎందుకంటే గారాల పట్టి ఒకదాన్నే కాబట్టి వాళ్ళకి ఎట్టున్నా ఆనందంగా ఉంటుంది. ఒక్క రెండు రోజులు డల్ అయిపోయేసరికి మా ఇల్లు మొత్తం డల్ అయిపోయిందండి, అందరూ కూడా డల్లుగా ఉన్నారు. ఏమ్మా నేను అసలు లేకుంటే సంతోషంగా ఉండలేరు అనమాట.
అంతే కదా.
అంటే బావ కూడా డల్ అయిపోయినాడు.
మా అమ్మాయి గలగలగల మాట్లాడుతుంటది,
నా గలగల మాట్లాడేది అలవాటు కాబట్టి మంచంలో ముడుచుకొని పండుకునేసరికి అందరూ
అలవాటైంది. మా అమ్మాయి కాదులే, మా ఇంట్లో ఎవరికి బాగలేకున్నా కానీ నలుగురమ్మ మేము
డల్ అయిపోతాం. ఒక్కరికి బాగాలేకున్నా యాక్టివ్ ఉండలేము. అదే నేనన్నా గలగల అరుస్తా, అటు తిరుగుతా, అందరిని యాక్టివ్ చేస్తా. నేను డల్ అయిపోతే ఇంక అందరు డల్ అయిపోతారు. బావ కూడా నిన్న నుంచి చాలా బాధపడుతున్నాడు, ఏం చేసుకొని తినకుండా పోరా హాస్పిటల్కి పోరా, నేను ఉంటే బాగుండు అని చెప్పేసి ఆయన చాలా ఫీల్ అయిపోతున్నాడు అనమాట. కేరింగ్ కేరింగ్ మా బావకి ఎక్కువ నా మీద. మా నాన్న మా అమ్మ ఎంత కేరింగ్గా చూసుకుంటారో బావ కూడా సేమ్ అంతే కేరింగ్. ఏది ఉన్నా లేకున్నా భర్త దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది ఆ కేరింగ్ ఒకటే కదా, ఆ లవ్ ఒకటే. అదైతే నాకు దొరికింది అనుకుంటా. మిగతా సమస్యలు ఎన్నన్నా ఉండనివ్వచ్చు కానీ ఇది మాత్రం మా బావ దగ్గర నుంచి నాకు బాగా నచ్చింది. నేను అందుకే ఎవరి గురించి ఆలోచించను, ఎవరి గురించి పట్టించుకోను. నాకు వీళ్ళు లేరు వాళ్ళు లేరు పలకరించలేదని ఎప్పుడు కూడా బాధపడను. బావ అమ్మ నాన్న ఉంటే చాలు అనుకుంటా, అదే నా జీవితం. ఓకే మరి ఇంత పొడుగ్గా చెప్పినందుకు బాయ్, thanks for watch. మొత్తానికైతే అన్నం గంజించినవరా? అన్నం గంజించింది, అన్నం అయిపోయిందంట.
ఎంత హడావిడిగా చేస్తుందంటే మా అమ్మ పని. హాస్పిటల్కి వాడు రాడేమో నన్ను తీసుకెళ్ళాలని చెప్పేసి పప్పు అయితే ఉడుకుతుంది. ఆడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది, సౌండ్ వినిపిస్తుంది. ఇక్కడ కొర్ర బియ్యం తీసి పెట్టింది, తిరగమాత కిరాయి పెట్టింది అనమాట కొర్ర బియ్యం మా అమ్మకి. ఎందుకంటే హాస్పిటల్కి పోయేసరికి లేట్ అవుతుంది కదా, వస్తానే తినాలి కదా, షుగర్ డౌన్ అయిపోతుంది అనమాట. ఒకటికి రెండున్నర వాటర్ వేసుకుంటుందండి బియ్యము, నానబెట్టేసుకుంటుంది మా అమ్మ. మామూలుగా అయితే సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలా, మా అమ్మ మాత్రం గంట రెండు గంటలు నానబెట్టుకుంటుంది. చెప్తే వినదండి మా అమ్మ. చీమలు పట్టినాయంట కొర్ర బియ్యానికి బల్లె పడతాయండి చీమలు, పట్టవు పట్టవు అంటారు, మొత్తం పిప్పిప్పి చేస్తాయి తినేసి. ఇక్కడ మార్నింగ్ ఉప్మా చేసింది అన్న కదా, తినలేదన్నమాట, అట్లనే ఉండింది నా భాగము. ఇంకా మా నాన్నకి పప్పుల పొడి చేస్తే చీమ పడుతుంది కదా, మేము ఉప్మాలోకి పప్పుల చట్నీ చేసుకుంటాం, పప్పుల పొడి. ఇక్కడ అమ్మ రసం చేసేసింది ఉప్మాలోకి నాన్న కోసమని, మధ్యాహ్నానికి అదే ఉంటుంది ఇంకా రసం అనమాట. ఇంకా పాలైతే కాంచిచ్చేసింది. పప్పుల పొడి మా తమ్ముడికి, మా తమ్ముడికి ఉప్మాలోకి పప్పుల పొడి అంటే చాలా ఇష్టం. పప్పుల పొడి ఎట్లా చేసుకుంటారని కామెంట్ వచ్చింది. మామూలుగా పుట్నాల పప్పు అంటారు కదా, ఏ పుట్నాల పప్పులో ఉప్పు కారం వేసుకొని ఒక ఎల్లుల్లిపాయ వేసి మిక్సీకి వేస్తారు. అమ్మ ఇంకా బియ్యం చెరుక్కుంటా ఉంది, చీమలు పట్టినాయి. అదే చీమలు పట్టినాయి, దీంట్లో కూడా ఉన్నాయి చీమలు రే. ఇంకా నేను ఇప్పుడు పప్పు మా తమ్ముడు ఎనుపుతాడా, నేను పాలు ఎవరు పాలు పప్పు పప్పు ఎనపాలి ఫ్రెండ్స్, ఎవరమో ఒకరు ఎనపాలి.
ఎవరో ఒకరు.
నేను స్నానం చేసి అయితే రెడీ అయ్యి వచ్చేసిన హాస్పిటల్కి పోవడానికి. చెవులో ఏదో ఉన్నట్టుంది నాకైతే. ఓకే మరి చూస్తూ ఉండండి వీడియోని. నాతో వినిపించినారు ఫ్రెండ్స్, బాగలేని పిల్లతో. నాకు కుడి చేయి బాగాలేదు, కుడి చేతితో నేను వినిపినా. ఓకే మరి హాస్పిటల్కి అయితే గుడ్డద్దాలు పెట్టుకొని పర్సు తీసుకొని బయలుదేరుతున్నా. హ్యాండ్ బ్యాగ్ మనకు అలవాట్లేదు. ఓకే మరి నా సెల్లీరా, నేను పోయేస్తా, బాయ్.